జెకర్యా గ్రంథంలో నుండి ఒక శ్రేష్టమైన వాగ్దానాన్ని ఈ ఉదయకాల సమయంలో మనం ధ్యానం చేసుకుందాం. జెకర్యా గ్రంథము నాలుగవ అధ్యాయము ఏడవ వచనం అందరం కలిసి చదువుకుందాం. Zechariah chapter four verse seven, నాలుగవ అధ్యాయము ఏడవ వచనం అందరం కలిసి చదువుకుందాం. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చెను. గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నీవు ఏమాత్రపు దానవు, నీవు చదును భూమివి అగుదువు. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక అని జనులు కేకలు వేయగా అతడు పైరాయి తీసుకొని పెట్టించును. యెహోవా వాక్కు ఇదే అనే మాట చూస్తున్నామండి. ఆరో వచనం చివరి భాగంలో యెహోవా వాక్కు ఇదే, Thus saith the Lord. Bible గ్రంథంలో దేవుడు మాట్లాడిన మాటల ముందు ఈ మాట కనబడుతుంది. ఏమనంటే యెహోవా వాక్కు ఇదే. దేవుడు చెప్పిన మాట అంటే ఇంకా అది మామూలు స్టాండర్డ్ కాదనమాట. ఈ లోకంలో ఒకవేళ మంత్రులు లేకపోతే ప్రధానులు అధికారులు చెప్పే మాటలు మారిపోతాయేమో, వాళ్ళు ఒకవేళ ఇచ్చిన మాటను మర్చిపోతారేమో, కానీ యెహోవా వాక్కు ఇదే అని దేవుడు ఏదన్నా నేను పలుకుతున్నాను, ఈ మాట నేను సెలవిస్తున్నాను, నేను ఆజ్ఞాపిస్తున్నాను అంటే దాన్ని చాలా జాగ్రత్తగా మనం గమనించాలి. ఆ మాటను ఖచ్చితంగా దేవుడు నెరవేరుస్తాడు అనే విషయాన్ని కూడా మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. సో దేవుడు సెలవిస్తున్న మాట ఏంటి అని ఆలోచన చేస్తే, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చెను. God is introducing himself as the Lord of hosts. దేవుడు తన్ను గూర్చి తాను ఏమని పరిచయం చేసుకుంటున్నాడంటే, నేను సైన్యములకు అధిపతి అగు యెహోవాను, సైన్యములకు అధిపతి అయిన దేవుడను. శక్తి చేత కాని కార్యాలు, బలము చేత కాని కార్యాలు, ఒకవేళ నీ శక్తి చేత నువ్వు సాధిద్దాం అనుకుంటున్న కార్యాలు, లేకపోతే ఇంకొకరి సహాయము ద్వారా నువ్వు చేద్దాము జరిగించుకుందాం అనుకుంటున్న కార్యాలు శక్తి బలము కాదు, కానీ నా ఆత్మ ద్వారా జరిగిస్తాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. నిజమే, మన జీవితాల్లో కూడా కొన్ని కొన్ని శ్రమలు, కొన్ని కొన్ని సమస్యలు వచ్చినప్పుడు మనకు అనిపిస్తుంది, ఇది నా శక్తికి మించినది, మా కుటుంబానికి మించినది, మా జ్ఞానమునకు మించినది, మాకున్న ఎవరు కూడా ఈ పరిస్థితుల్లోండి మమ్మల్ని బయటకు తీసుకురాలేరు. శక్తికి మించినది, జ్ఞానమునకు మించినది, బలమునకు మించినది, సామర్థ్యమునకు మించినది అని అనిపించే సందర్భాలు చాలా వస్తాయి. అయితే దేవుడు మాట్లాడుతున్నాడు ఏమనంటే, శక్తి చేత కాదు, బలము చేత కాదు, నా ఆత్మ ద్వారా నేను చేస్తాను. ఇంకొక శ్రేష్టమైన మాట జెకర్యా గ్రంథం రెండవ అధ్యాయం పదో వచనంలో దేవుడు తన ప్రజలతో మాట్లాడుతున్నారు. సియోను నివాసులారా, నేను వచ్చి మీ మధ్యను నివాసము చేతును, సంతోషముగా ఉండి పాటలు పాడుడి, ఇదే యెహోవా వాక్కు. ఇంతకన్నా ఇంకేం కావాలండి ఒక మనిషికి? దేవుడు మనతో వచ్చి ఉంటానంటే ఇంకంతకు మించి ఏం కావాలి? నేను వస్తాను, మీతో ఉంటాను. చూడండి, ఒకసారంట ఒక రాజుగారు, ఒక ముసలి తాతగారు వచ్చి ఆ రాజుని బాగా పొగిడితే రాజు అన్నాడంట, నువ్వు ఏం కావాలో కోరుకో, నీకు ఇచ్చేస్తాను అన్నాడంట. ఈ తాతగారు చాలా తెలివైనోడు. ఒక బంగారు ఒక బంగారు రాయో లేకపోతే ఒక డైమండో ఇంకేదో ఏదో ఆస్తిపాస్తులు ఇన్ని ఎకరాల భూమి ఏం అడగలేదు. కానీ ఈ తాతగారు చాలా తెలివిగా అన్నాడంట, ఏమొద్దు రాజా, నువ్వు వచ్చి నా దగ్గర ఉండిపో అన్నాడంట. నువ్వు కావాలి, ఇంకా నాకేమీ వద్దు. ఎందుకంటే ఈ తాతగారికి ఎంత తెలివి ఉందంటే రాజు వస్తే రాజుతో పాటు రాజు దగ్గర ఉన్నవన్నీ వచ్చేస్తాయని అతనికి తెలుసు. రాజుగారు చాలా కన్విన్స్ చేయడానికి ట్రై చేశారు. ఇంకేదైనా కోరుకో తాతగారు అంటే అంటాడు, నాకు ఇంకేం వద్దయ్యా, నువ్వు వస్తే చాలు, నేను ఎక్కడ ఉంటానో నువ్వు అక్కడికి వచ్చి నాతో పాటు ఉండు. ఇప్పుడు తాతగారు ఉండే ఇల్లు ఏంటంటే ఇంటి పైకప్పు సరిగ్గా లేదు, ఆయన ఇంటికి సరైన రోడ్డు లేదు, సరైన ఫెసిలిటీస్ లేవు, ఇంట్లో అసలు ఏమీ లేవు. చెప్పాలంటే ఒక కడు బీదరికంలో బ్రతుకుతున్న తాతగారు. ఇప్పుడు రాజు ఎప్పుడైతే ఆయన దగ్గర ఉండాలని కోరుకున్నాడో, రాజు కూడా నువ్వు ఏ కోరిక కోరుకున్నా తీరుస్తానని చెప్పాడు. కాబట్టి రాజు అంతఃపురం ఎంత హంగులతో, ఆర్భాటాలతో, వైభవంగా, సదుపాయాలతో ఉంటుందో ఇప్పుడు ఈ ముసలి తాతగారి ఇంటిని కూడా అలా తయారు చేశారంటండి. ఇంకొక సెకండ్ ప్యాలెస్ లాగా తయారు చేసి అతని ఇంటికి మళ్ళీ రాజమార్గం వేసేసి, రోడ్లు వేసేసి, ఆ ఇల్లంతా కట్టేసి, ఆ భవంతంతా అన్ని ఫెసిలిటీస్తో సిద్ధపరిచి అప్పుడు ఆ తాతగారు కోరుకున్నట్లు రాజు వెళ్ళి తన దగ్గర ఉన్నాడండి. ఇప్పుడు భూమిని ఆకాశమును సృజించిన సృష్టికర్త అయిన దేవుడు, సర్వాధికారము కలిగిన దేవుడు, నాకు అసాధ్యమైంది ఏదైనా కలదా అని అడిగిన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు అంటున్నాడు, నేను వచ్చి మీ మధ్యను నివాసము చేస్తాను. ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, ఆయన మన మధ్య వచ్చి నివాసం చేయడానికి మనకి ఇష్టం ఉందా లేదా అని. మనకి ఇష్టం ఉంటే మనం ప్రిపేర్ అవ్వాలండి. ఎవరైనా పెద్దవాళ్ళు మన ఇంటికి వస్తున్నారంటే ఎలా పడితే అలా ఉంటామండి. కొంతమంది చేతులు కాళ్ళు ఆడవు కదండి. ఎవరైనా వస్తున్నారు అనేసరికి వాళ్ళు చాలా ఇంపార్టెంట్ పీపుల్ అంటే ఇల్లంతా దులిపేస్తారు, మంచి బట్టలు కట్టేసుకుంటారు, వాళ్ళకి టేబుల్ నిండా ఆహార పదార్థాలు సిద్ధపరిచేస్తారు, వాళ్ళకి కావాల్సినవన్నీ ఆలోచన చేసి అన్ని ఏర్పాట్లు చేసేసి ఇంకా వాళ్ళు వచ్చే సమయం కొరకు కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తూ ఉంటారు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, నేను వస్తాను, మీ మధ్యలో నివాసము చేస్తాను, అందుకని మీరు సంతోషించి పాటలు పాడండి. You don't have to be sad. నేను వచ్చానంటే మీ పరిస్థితులు మారిపోతాయి. హల్లెలూయా. దేవుడు వచ్చి ఆ రాజు వచ్చిన తర్వాత తాతగారి పరిస్థితులు ఎలా మారిపోయాయో, రాజాది రాజైన దేవుడు మన జీవితంలో అడుగుపెట్టాక, మన ఇంట్లో అడుగుపెట్టాక, మన దగ్గర ఉన్న తర్వాత మన పరిస్థితులు ఖచ్చితంగా మారుతాయి. అందుకని దేవుడు అంటున్నాడు, నేను వస్తాను, మీ మధ్యలో నివాసం చేస్తాను, ఇంకా నుండి మీరు బాధగా ఉండొద్దు, ఇంకా నుంచి మీరు కన్నీరు కార్చొద్దు, ఇంకా నుండి మీరు దుఃఖపడద్దు, ఇంకా నుంచి మీరు మీ జీవితంలో ఏమీ లేని వాళ్ళలాగా కృంగిపోవద్దు, ఎందుకంటే నేనే వస్తాను, నేను మీ మధ్యలో నివాసము చేస్తాను. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, నేను మీ మధ్యలోకి వస్తాను అని సెలవిచ్చిన దేవుడు అంటున్నాడు, శక్తి చేత కాని కార్యాలు, బలము చేత కాని కార్యాలు నా ఆత్మ ద్వారా నేను జరిగిస్తాను. యోహాను సువార్తలో యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో జీవించిన సమయంలో జరిగిన ఒక్క సంఘటన మనం ధ్యానం చేసుకొని స్తుతి ఆరాధనలోనికి వెళ్దాం. Gospel of John chapter nine, యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము మొదటి నుండి కొన్ని వచనాలు అందరం కలిసి చదువుకుందాం. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము మొదటి నుండి కొన్ని వచనాలు.
ఆయన మార్గమున పోవుచుండగా పుట్టు గ్రుడ్డి అయిన ఒక మనుషుడు కనబడెను. ఆయన శిష్యులు, బోధకుడా, వీడు గుడ్డివాడై పుట్టుటకు ఎవడు పాపము చేసెను, వీడా వీడి కన్నవారా అని ఆయనను అడుగగా, యేసు వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గ్రుడ్డివాడిగా పుట్టెను. పుట్టుకతో గ్రుడ్డివాడు. Definitely very unfortunate life. చూడండి, కొంతకాలం కళ్ళుండి ఆ తర్వాత చూపును కోల్పోయిన వాళ్ళది కూడా చాలా దురదృష్టకరమైన పరిస్థితి. ఎందుకంటే అప్పటి ద్వారా అప్పటి వరకు రంగులు, ఆ తర్వాత తాము ప్రేమించిన వాళ్ళని అన్నిటినీ కళ్ళారా చూసుంటారేమో, సడన్గా ఐసైట్ పోతే చాలా చాలా బాధాకరమైన వేదనకరమైన పరిస్థితి. ఇక పుట్టుకతోనే గుడ్డివారు అంటే ఇంకా వాళ్ళకి ఫీల్ ద్వారా తెలుస్తుంది, లేకపోతే స్పర్శ ద్వారా తెలుస్తుంది, టేస్ట్ ద్వారా తెలుస్తుంది, కానీ రియల్గా వాళ్ళు వాళ్ళ ఐస్తో పర్సీవ్ చేసి కళ్ళారా ఏది చూడలేని పరిస్థితి. ఇప్పుడు ఈ వ్యక్తి దీనస్థితిలో ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు ఆయన శిష్యులు మార్గంలో వెళ్తూ ఉండగా శిష్యులకు ఒక డౌట్ వచ్చింది. వాళ్ళకు వచ్చిన డౌట్ ఏంటంటే, ఇతను ఇలాంటి దురదృష్టకరమైన పరిస్థితిలో ఉండడానికి ఇతని పాపం కారణమా, ఇతని యొక్క తల్లిదండ్రుల పాపము కారణమా? కొన్నిసార్లు కష్టాల గుండా వెళ్తున్న వ్యక్తులను చూసి సమాజం అలాగే మాట్లాడతారు. ఏమనంటే వీళ్ళు ఏ పాపం చేశారో అది కరెక్ట్ కాదండి. యేసు ప్రభు ఇక్కడ ఆ మాటనే చాలా క్లియర్గా చెప్తున్నారు. ఎవరైనా కష్టంలో ఉంటే వీళ్ళు ఏ పాపం చేశారో అని దేవుని మా దేవుని బిడ్డలుగా మనం మాట్లాడడానికి వీలు లేదు. చూడండి, మనకేదైనా కష్టం వస్తే ఎవరైనా వీళ్ళు ఏ పాపం చేశారో అంటే మనం తట్టుకోగలమా? తట్టుకోలేం. యేసే అన్నాడు, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు. నిన్ను ఇతరులు ఎలా మాట్లాడాలని నువ్వు కోరుకుంటావో ఇతరుల విషయంలో కూడా నువ్వు అదే విధంగా మాట్లాడు. నీకు ఒక కష్టం వచ్చినప్పుడు ఇతరులు నిన్ను ఎలా అర్థం చేసుకోవాలని, ఆదరించాలని నువ్వు ప్రయత్నం చేస్తావో, ఇతరులు కష్టంలో ఉన్నప్పుడు కూడా అదే విధంగా నువ్వు మాట్లాడాలి, ప్రవర్తించాలి. ఇప్పుడు శిష్యులు అంటున్న మాట ఏంటంటే, ఇతను ఇలాంటి భయంకరమైన స్థితిలో, దురదృష్టకరమైన స్థితిలో ఉండడానికి ఇతని పాపం కారణమా, లేకపోతే ఇతని యొక్క తల్లిదండ్రుల పాపం కారణమా? This is a fallen world. ఇది చెడిపోయిన పడిపోయిన ప్రపంచం కాబట్టి, పాపయుక్తమైన ప్రపంచం కాబట్టి, పాపం యొక్క ఆఫ్టర్ ఎఫెక్ట్, సిన్ యొక్క ఎఫెక్ట్ లాగా మరి చాలామంది వ్యాధిగ్రస్తులుగా పుట్టుకతోనే ఆయా రకాలైన వ్యాధులతో పుడతారు. అది ఆ బిడ్డను, బిడ్డ యొక్క పాపం అని కానీ, బిడ్డను కన్న తల్లిదండ్రుల యొక్క పాపం అని కానీ, వాళ్ళ పూర్వీకుల యొక్క పాపం అని కానీ మనం తీర్పు తీర్చడానికి అవకాశము లేనే లేదు. హిరోషిమా నాగసాకి అనే ప్రాంతంలో జపాన్లో బాంబింగ్ జరిగిందండి. వరల్డ్ వార్ జరుగుతున్నప్పుడు, ప్రపంచ యుద్ధం జరుగుతున్నప్పుడు హిరోషిమా నాగసాకి అనే ప్రాంతంలో బాంబింగ్, చాలా పవర్ఫుల్ బాంబ్స్ అక్కడ యాటమ్ బాంబ్స్ వేసిన తర్వాత అక్కడ ఎప్పటికీ కూడా కొంతమంది పిల్లలు జన్యు లోపాలతో పుడుతూ ఉంటారంట, జెనెటిక్ ప్రాబ్లమ్స్తో. ఏంటి కారణం అని ఆలోచిస్తే ఆ తల్లిదండ్రి పాపం కాదు, ఆ పాపం ఆ తల్లి బాగానే మంచి ఆహారం తీసుకొని ఉండి ఉంటుంది, ఆ తల్లి అన్ని జాగ్రత్తలు, అన్ని ఇంజెక్షన్లు, లేకపోతే తీసుకోవాల్సిన అన్ని కేర్స్, ప్రికాషన్స్ తీసుకొని ఉండొచ్చు. కానీ ఆ ప్రాంతంలో కొన్ని సంవత్సరాల క్రితము పడిన ఆ యాటమ్ బాంబ్స్, అందులో ఉన్న ఆ టాక్సిన్స్, ఆ విషపూరితమైన పదార్థాల యొక్క ప్రభావం వలన గర్భం ధరించిన తల్లుల కడుపులో నుంచి వచ్చే బిడ్డలు చేతులు లేకుండా, కాళ్ళు లేకుండా, అవయవ లోపాలతో చాలామంది చాలా సంవత్సరాలు ఆ ప్రాంతంలో అలా పుట్టారండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే అది అక్కడ ప్రజలు చేసుకున్న పాపం కాదు, లేకపోతే పుట్టిన బిడ్డల యొక్క పాపం కాదు, లేకపోతే కన్న తల్లిదండ్రుల యొక్క పాపం కాదు. ఆ ప్రాంతము, ఆ ప్రాంత ప్రజలు ఎదుర్కొన్న పరిస్థితుల యొక్క ప్రభావం వలన ఆ విధంగా జరిగింది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే దేవుని బిడ్డలంగా శ్రమలో ఉన్న వారిని ఆదరించే మాటలు మాట్లాడాలి తప్ప వారి గాయాన్ని రేపే మాటలు మనం మాట్లాడడానికి వీలు లేదు. కొంతమంది పుండు మీద కారం జల్లుతూ ఉంటారు కదండి. ఆల్రెడీ దుఃఖంలో ఉంటారు, ఆల్రెడీ బాధలో ఉంటారు, ఆల్రెడీ అవమానాన్ని ఎదుర్కొంటూ ఉంటారు, ఆల్రెడీ కన్నీరు గారుస్తూ ఉంటారు. వీళ్ళెళ్ళి ఇంకొంచెం ఆ బాధకి ఇంకొంచెం బాధ అన్నట్లు యాడ్ చేస్తూ ఉంటారు. యేసు ప్రభు చాలా స్పష్టంగా ఒక మాట మాట్లాడారు. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము మూడవ వచనం, యేసు వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గుడ్డివాడిగా పుట్టెను. ఒకవేళ మన ఇంట్లో ఎవరు ఇలాంటి ఫిజికల్ హెల్త్ ప్రాబ్లంతో పుట్టుక గ్రుడ్డితనంతో ఉన్నవాళ్ళు లేకపోవచ్చు, కానీ ఈ వ్యక్తి వలనే ఒక భయంకరమైన శ్రమ, ఒక భయంకరమైన పరిస్థితి మనం ఎదుర్కొంటూ ఉండొచ్చు. బహుశా మన మనసులో కూడా ఈ ప్రశ్న రావచ్చు, ఎందుకయ్యా ఈ కష్టం నాకు అనుమతించావు? ఇది నా పాపానికి వచ్చిన శాపమా? ఇది ఒకవేళ నీకు నా మీద కోపం వచ్చిందా? కొన్నిసార్లు చూడండి, కొన్ని కష్టాలు పడుతూ ఉన్నప్పుడు కొంతమంది దేవుని కొన్ని ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ఏసయ్య, నీకు నా మీద కోపం వచ్చిందా? నన్ను నువ్వు మర్చిపోయావా? నా ప్రార్థనలు నీకేం వినబడ్డం లేదా? నువ్వు నాకు ఇంత దూరం అయిపోయావేంటి దేవా? దావీదు భక్తుడు కూడా అదే ప్రార్థన చేశాడు. How long will you be far from me? ఇంకెంతకాలం నాకు దూరంగా ఉంటావయ్యా? ఇంకెంతకాలం నాకు విముఖుడుగా ఉంటావు? కొన్నిసార్లు ఆ భావన కలుగుతుంది. ఇప్పుడు ఒకవేళ మన జీవితంలో కష్టం వచ్చినప్పుడు ఇదే ప్రశ్న వచ్చిందేమో, ప్రభువా ఎందుకయ్యా ఇంత కష్టం, ఎందుకయ్యా ఇంత శ్రమ? నా పాపమా? నా తల్లిదండ్రుల యొక్క పాపమా? లేకపోతే మా పూర్వీకుల యొక్క దోషమా? ఇంత భయంకరమైన పరిస్థితి ఎందుకయ్యా అనుమతించావు? ఇంత పెద్ద కష్టం ఎందుకయ్యా నాకు పెట్టావు నా జీవితంలో అంటే యేసయ్య చెప్తున్న మాట ఏంటో తెలుసా అండి? నీ పాపమో నీ తల్లిదండ్రుల పాపానికి ప్రతిఫలంగా ఈ పరిస్థితి రాలేదు. But I have a different plan. నాకు ఒక వేరే ప్రణాళిక ఉంది, నా ఉద్దేశం వేరుగా ఉంది. అన్ని కష్టాలు నువ్వు అనుకున్నట్లుగా నీ మనసులో ఉన్న థాట్స్ ప్రకారం జరుగుతున్నాయని ఏమాత్రము అనుకోవద్దు. కొన్నిసార్లు మనకు అర్థం కాదండి, ఈ మనకున్న జ్ఞానానికి మనం వెళ్తున్న పరిస్థితులు, సందర్భాలు మనకు అర్థం కావు. ఎందుకు ఈ కష్టం, ఎందుకు ఈ నష్టం, ఎందుకు ఈ సమస్య, ఎందుకు ఈ వేద వేదన, ఎందుకు ఈ తీరని బాధ అని ఖచ్చితంగా అనిపిస్తుంది. కానీ యేసయ్య చెప్తున్న మాట ఏంటంటే, ఉదయకాల సమయంలో దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గ్రుడ్డివాడిగా పుట్టిన. దేవుడు అంటున్నాడు, నా క్రియలను మీ జీవితంలో నేను ప్రత్యక్షపరచుకోవాలని ఆశపడుతున్నాను కాబట్టి ఈ సమస్యను, ఈ పరిస్థితిని మీ జీవితంలో అనుమతించాను. హల్లెలూయా. ఒక ఇబ్బంది, ఒక సమస్య వచ్చినప్పుడే దేవుని వైపు చూస్తాం. అన్నీ బాగున్నప్పుడు గట్టిగా ప్రార్థన చేసే వాళ్ళు ఎవరైనా ఉంటారా? I don't think so కదండి. గట్టిగా ప్రార్థనలు ఎప్పుడు వస్తాయంటే ఐసీయూలో ఉన్నప్పుడు, సీరియస్ కండిషన్లో ఉన్నప్పుడు, రిజల్ట్లు ఇంకా సేపట్లో రిజల్ట్స్ వస్తాయి అనంగా, అంతే కదండి. మెడికల్ టెస్ట్లకు వెళ్ళి రిపోర్ట్లు ఇంకా సేపట్లో వస్తాయి అనంగా, ఆ తర్వాత లోన్ శాంక్షన్ అవ్వాల్సిన సమయంలో, ఇలా కొంచెం బాగా తీవ్ర స్థాయిలో మన సమస్య ఉన్నప్పుడు చాలా తీవ్రంగా ప్రార్థన వచ్చేస్తూ ఉంటుంది. ఎడతెగక ప్రార్థన చేయండి, విసుగక ప్రార్థన చేయండి అనే వచనాలన్నీ అప్పుడు ఫాలో అయిపోతూ ఉంటాం. అన్నీ బాగున్నప్పుడు మాత్రం అంత బాగా మనం ప్రార్థన చేయం, అంత పట్టుదలగా మనం ప్రార్థన చేయం. ఒకవేళ నీ జీవితంలో వస్తున్న సమస్యలు ఎందుకు ప్రభా అని ఒకవేళ దేవుణ్ణి ప్రశ్నిస్తున్నావేమో, నాకు అర్థం కావడం లేదయ్యా, Lord I don't know why, నా మైండ్లో my mind is full of questions, నా మనసు నిండా ప్రశ్నలు ఉన్నాయి, ఒక అయోమయంలో నేను ఉన్నాను, నీకు నా మీద కోపం వచ్చిందా అందుకని ఈ పరిస్థితి నా జీవితంలో అనుమతించావా అని నాకు అనిపిస్తుంది. ఇంత ప్రేమ కలిగిన దేవుడు ఎందుకు ఈ విషయంలో నా చేయి విడిచిపెట్టావని నాకు అనిపిస్తుంది. ఎందుకు నువ్వు ఇంత బాధ కలగజేసావు, నువ్వు కలగచే ఈ ఈ బాధ నాకు రాకుండా కూడా నువ్వు ఆపగలవు కదా ప్రభా, but still why did you allow, అయినా కూడా ఎందుకు అనుమతించావు అని నా మనసులో చాలా ఆలోచనలు వస్తున్నాయి అయ్యా అంటే, యేసయ్య అంటున్న మాట ఏంటంటే, నా క్రియలు నీ జీవితంలో ప్రత్యక్షపరచబడడానికే ఈ పరిస్థితి నీ జీవితంలో అనుమతించాను. హల్లెలూయా. నేను వారి మధ్యలో నివాసము చేస్తాను. దేవుడు కొన్నిసార్లు ఆయన మనతో ఉన్నారని, మన జీవితంలో ఉన్నారని చాలా స్పష్టంగా మన సౌఖ్య కాలంలో, మన ఆశీర్వాద కాలంలో రుజువు చేసుకున్న దానికంటే ఎక్కువగా మన శ్రమలలో దేవుడు తన సన్నిధిని, తన శక్తిని, తన ప్రభావమును, తన బలమును, తన మహిమను కనుపరిచేవాడు. ఆ తర్వాత ఆ యేసుక్రీస్తు ప్రభు ఆ వ్యక్తిని స్వస్థపరిచినట్లుగా మనం గమనిస్తాము. ఆయన నేల మీద ఉమ్మి వేసి ఆ తర్వాత మట్టి తీసుకొని వ్యక్తి యొక్క కళ్ళకు రాసి అక్కడ సిలోయము అనే కోనేటికి వెళ్ళి నీ కళ్ళు కడుక్కో అనగానే వెంటనే ఈ వ్యక్తి చూపు పొందుతు చూపు పొందాడు అనే మాట మనం గమనిస్తాం. ఆ తర్వాత ఏం జరిగింది అని ఆలోచిస్తే ఇరవై ఐదో వచనం, వాడు ఆయన పాపియో కాడో నేను ఎరుగను, ఒకటి మాత్రము నేను ఎరుగుదును, నేను గుడ్డివాడనయ్యుండి ఇప్పుడు చూచుచున్నాను. ఈ ఇతనికి అద్భుతం జరగగానే టాక్ ఆఫ్ the town అయిపోయిందండి. పది మంది చుట్టూ చేరారు.
అప్పటిదాకా గుడ్డివాడిని ఎవరు పట్టించుకోలా, ఇగ్నోర్ చేశారు. చూడండి, కష్టంలో ఉన్న వాళ్ళందరూ ఇగ్నోర్ చేస్తారు కదా. అమ్మో దగ్గరికి వెళ్తే మళ్ళీ సహాయం చేయాల్సి వస్తుందేమో, దగ్గరికి వెళ్తే ఆదుకోవాల్సి వస్తుందేమో, దగ్గరికి వెళ్తే మళ్ళీ మనం మన మీద ఆనుకుంటారేమో అని కొన్నిసార్లు మనుషులు కావాలని దూరం అయిపోతూ ఉంటారు. కష్టం రాగానే విడిచిపెట్టి వెళ్ళిపోయే వాళ్ళు ఎక్కువ మంది. కష్టం రాగానే నీ కంటికి కనుమరుగైపోతూ ఉంటారు, డిసప్పియర్ అయిపోతారు. ఫోన్ నంబర్ మార్చేసేవాళ్ళు, ఫోన్ చేసిన ఎత్తని వాళ్ళు, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారేమో. ఈ వ్యక్తికి కష్టం వచ్చినప్పుడు ఎవరు కనబడలేదు, కానీ అద్భుతం జరగగానే అందరు గుమిగూడారండి. Everybody came around him. ఇప్పుడు ఇతను ఇంటర్వ్యూలు చేయడం మొదలుపెట్టారు. ఈ రోజుల్లో అంటే ఎంత ఎన్ని టీవీ ఛానల్స్ వాళ్ళు ఇంటర్వ్యూ చేసేవాళ్ళు. అయ్యో నువ్వు గుడ్డివాడివి కదా, పలానా వీధిలో కూర్చుని అడుక్కునేవాడివి కదా, పుట్టుకతోనే గుడ్డివాడివి కదా, but how can you how are you able to see, ఇప్పుడు ఎలా చూడగలుగుతున్నావు నువ్వు, ఇప్పుడు నీ కంటికి చూపు ఎలా వచ్చింది అని ఆ వ్యక్తిని ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతుంటే ఈ వ్యక్తి చాలా క్లియర్గా చెప్పాడు, యేసు ప్రభు నన్ను స్వస్థపరిచాడు. సో అంతమంది మధ్యలో ఈ వ్యక్తి ఏం చేశాడంటే సాక్ష్యం ఇచ్చాడు. హల్లెలూయా. ఈ వ్యక్తికి వ్యాధి రాకపోయింటే, ఈ వ్యక్తికి వ్యా వ్యాధిని యేసు ప్రభు స్వస్థపరచకపోయింటే ఈ వ్యక్తికి సాక్ష్యం ఇచ్చే అవకాశం వచ్చుండేదా, వచ్చుండేది కాదా? చూడండి, విశ్వాస జీవితంలో హైలైట్స్ ఏంటంటే సాక్ష్యాలే. హల్లెలూయా. అర్థమవుతుందండి? ప్రపంచం దృష్టిలో హైలైట్స్ నువ్వు కాలేజ్ పాస్ అయింది, లేకపోతే నీకు జాబ్ వచ్చింది, ఇవన్నీ ఏమో maybe you know your academic achievements, కెరియర్లో అచీవ్మెంట్స్, ఇవన్నీ ప్రపంచం దృష్టిలో అచీవ్మెంట్స్ అయితే నేను అనుకుంటాను విశ్వాస జీవితంలో మన అచీవ్మెంట్స్ ఏంటంటే ఒక్కొక్క శ్రమ తర్వాత, ఒక్కొక్క కష్టం తర్వాత, ఒక్కొక్క పరిస్థితి నుండి దేవుడు దాటించి మనకు విజయాన్ని ఇచ్చి దేవుడు మనకు తోడుగా ఉండి నడిపిస్తున్నప్పుడు మనం చెప్పే సాక్ష్యాలే మన జీవితంలో హైలైట్స్. ఎందుకంటే ఆ సాక్ష్యాల ద్వారా మన యేసయ్య నామం అత్యున్నతంగా మహిమపరచబడుతుంది. హల్లెలూయా. ఈ వ్యక్తికే గనక చూపుండుంటే ఈ వ్యక్తి సినిమా థియేటర్ల చుట్టూ తిరిగేవాడేమో, అవును కదా? ఈ వ్యక్తికే గనక చూపుంటే ఆడపిల్లల్ని చూసుకుంటూ వాళ్ళని కమెంట్ చేసుకుంటూ వాళ్ళ వెనకాల తిరిగేవాడేమో వీధుల్లో. We never know. ఈ వ్యక్తికే చూపుండుంటే ఎంత పాపభూయిష్టమైన జీవితాన్ని బ్రతికేవాడు. ఈ వ్యక్తికే కనుక చూపుంటే అసలు యేసు ప్రభు దగ్గరకు వచ్చే అవసరం కూడా ఆ వ్యక్తికి లేదు. కానీ దేవుడు ఈ వ్యక్తిని ఎంత ప్రేమించాడంటే కొంతకాలం తాత్కాలికంగా blind, he was blind by birth, పుట్టుకతో గుడ్డివాడే, కానీ ఆయన దగ్గరకు వచ్చే అవకాశం ఇచ్చాడు, ఒక అద్భుతం చేశాడు, ఆ వ్యక్తిని ఒక సాక్షిగా దేవుడు నిలబెట్టాడు. హల్లెలూయా. ఆ ప్రశ్న ఏంటంటే, నీవు ఒక సాక్షివా? Are you a witness for the Lord? దేవుని కొరకు నీవు సాక్షివా? అనపర్తి అనే ప్రాంతం నుండి మన క్రైస్ట్ వర్షిప్ సెంటర్కి ఒక బ్రదర్ వస్తారండి. ఆ బ్రదర్ అసలు పేరేంటో నాకు తెలియదు, కానీ మన మందిరానికి వచ్చాక ఆ బ్రదర్ ఒక పేరు పెట్టుకున్నారు. ఆ పేరు ఏంటంటే సాక్షి. ఏం పేరండి?
అంటే సాక్షి న్యూస్ పేపర్ కాదు, ఆయన పేరు సాక్షి. ఒకరోజు నాకు చెప్తున్నారు, అమ్మ మన మందిరానికి వస్తున్న దగ్గర నుండి దేవుడు ఎన్నో కార్యాలు చేశాడు, ప్రతి కార్యం నేను సాక్ష్యం చెప్తా ఉంటా, ఆల్ నైట్ ప్రేయర్లో చెప్తాను, మందిరంలో చెప్తాను, మా బంధువుల మధ్యలో చెప్తాను, నా వర్క్ ప్లేస్లో చెప్తాను. నా పేరే నేను సాక్షి అని పెట్టేసుకున్నానమ్మా, ఎందుకంటే దేవుని యొక్క క్రియలకు, దేవుని యొక్క మంచితనానికి, దేవుని యొక్క విశ్వాస్యతకు నా జీవితమే ఒక సాక్ష్యము. నీ దగ్గర ఎవరైనా వచ్చి కూర్చుంటే చెప్పడానికి ఏమైనా సాక్ష్యము ఉందా? Is there anything you have to share? కొంతమంది నోరే తెరవరండి, గట్టిగా నోరు తెరిస్తే ముత్యాలు రాలుతాయి అన్నట్టు కామ్గా కూర్చుంటారు కదండి, చెప్పరు. దేవుని క్రియలను గూర్చి వివరించే నోరు ధన్యమైన నోరు. హల్లెలూయా. దేవుని మంచితనాన్ని గూర్చి వివరించే నోరు, దేవుని జీవితంలో చేసిన కార్యాలను గూర్చి చెప్పే నోరు ఆశీర్వాదకరమైన నోరు. హల్లెలూయా. బండబూతులు తిట్టే నోర్లు చాలా ఉన్నాయి, ఇతరుల మీద నిందలు వేసే నోర్లు చాలా ఉన్నాయి, ఇతరుల మీద రూమర్ స్ప్రెడ్ చేసే నోర్లు చాలా ఉన్నాయి, లోక వార్తలు మాట్లాడుకునే నోర్లు చాలా ఉన్నాయి ప్రపంచంలో. కానీ దేవుని మంచితనాన్ని గురించి సాక్ష్యం ఇచ్చే నోరు ఆశీర్వాదకరమైన నోరు. హల్లెలూయా. ఈ వ్యక్తి అంటున్నాడు, యేసు ప్రభు నన్ను స్వస్థపరిచి, అవన్నీ చదవడానికి సమయం లేదు, కానీ ఫైనలీ ఈయన చెప్పిన మాట ఏంటంటే, నేను గుడ్డివాడనై ఉండి ఇప్పుడు చూచుచున్నాను. ఎవరైనా నీ దగ్గరకు వచ్చి tell me about your life, మీ జీవితాన్ని గురించి చెప్పండి అంటే ఏం చెప్తారండి? నా జీవితం అండి, నేను అది చదివానండి, ఇది చదివానండి, మా అమ్మగారు అదండి, మా నాన్నగారు ఇదండి, మా ఇంటి పేరు అదండి. కొంతమంది ఇంక ఇంటి పేరుని గురించి డబ్బా కొట్టుకుంటా ఉంటారు. మా ఇంటి పేరు, ఇంటి పేరు, ఈ ఇంటి పేరుతో ఆ మంత్రి ఉన్నాడండి, ఈ ఇంటి పేరుతో ఆ సర్పంచ్ ఉన్నాడండి, ఈ ఇంటి పేరుతో వాళ్ళు లాయర్లు ఉన్నారండి. అవన్నీ కాదు. ఈ వ్యక్తి అంటున్నాడు, ఒకప్పుడు నేను గుడ్డివాడిని, కానీ ఇప్పుడు నేను చూస్తున్నాను. నీవు నేను కూడా అదే మాట చెప్పగలగాలి. Once I was spiritually blind, but now I'm able to see. ఒకప్పుడు నేను ఆధ్యాత్మిక గుడ్డితనంలో ఉన్నాను, కానీ ఇప్పుడు నేను చూడగలుగుతున్నాను. ఒకప్పుడు నేను స్వార్థంతో బ్రతికాను, ఇప్పుడు దేవుని కొరకు బ్రతుకుతున్నాను. ఒకప్పుడు నేను లోకాన్ని స్నేహిస్తూ బ్రతికాను, ఇప్పుడు దేవుని ప్రేమిస్తూ బ్రతుకుతున్నాను. ఒకప్పుడు నేను నా కోసమే జీవించాను, కానీ ఇప్పుడు నన్ను రక్షించిన యేసే కొరకు నేను బ్రతుకుతున్నాను. ఈ వ్యక్తి సాక్ష్యం ఇస్తున్నట్లుగా మనం దేవుని వాక్యంలో గమనిస్తున్నాం. ఇతని ఇతని జీవితంలో దేవుడు చేసిన కార్యాలను బట్టి ఆ ఊరిలో ఉన్న వాళ్ళందరూ యేసు ప్రభు యొక్క మహిమను తెలుసుకున్నారు. దేవుడు మహిమ పొందుతాడండి ఖచ్చితంగా. ఆయన మహిమ ఘనత పొందని అర్హుడు. చాలాసార్లు మనం పాటలు పాడుతున్నప్పుడు నీకు మహిమ ప్రభువా, నీకు ఘనత అని దేవునికి మహిమ చెల్లిస్తూ ఉంటాం. అయితే దేవుడు మన మాటలలో మహిమ కాదు, మన జీవితం ద్వారా కూడా ఆయన మహిమ పొందాలని ఆశపడుతున్నాడు. ఎలా మన జీవితం ద్వారా ఎలా మహిమ పొందుతాడంటే, మన శ్రమలలో మనము దేవుని ఆశ్రయించడం ద్వారా, ఆయన ఆశ్చర్య కార్యాలను మనం పొందుకొనుట ద్వారా మన జీవితమే దేవునికి మహిమ. ఒకటే జీవితం అండి, పది జీవితాలు ఉన్నాయండి.
ఈ జీవితం నచ్చలేదండి అని వెళ్ళి ఎక్స్చేంజ్ చేసుకొని రావడానికి అవకాశం ఉంటుందా? ఏ ఈ జీవితం ఎందులో బోర్ కొడుతుందని ఒకవేళ ఈ జీవితాన్ని కోల్పోతే మళ్ళీ ఇంకొక జీవితము రాదు. There's only one life, ఒకే ఒక జీవితం. దేవుడు బెస్ట్ గిఫ్ట్గా ఇచ్చాడండి. కొంతమంది నాకు ఆ గిఫ్ట్ లేదు, ఈ గిఫ్ట్ లేదని బాధపడతారు, అవునా కదా? వాళ్ళని వీళ్ళని చూసి నాకు ఆ ఫోన్ లేదు, లేకపోతే నాకు ఈ బ్రాండెడ్ వాచ్ లేదు, లేకపోతే బ్రాండెడ్ షూస్ లేవు, ఆ బైక్ లేదు, అవన్నీ కాదు గిఫ్ట్లు. నీ జీవితమే ఒక గిఫ్ట్. హల్లెలూయా. నీ జీవితమే దేవుడు నీకు ఇచ్చిన గిఫ్ట్. యేసు ప్రభు అతని జీవితంలోకి వచ్చాడు అంతే. అయ్యా నన్ను బాగు చేయి అన్నాడు, పుట్టుకతో గుడ్డివాడిని అన్నాడు. యేసు ప్రభు అన్నాడు, నా ఆత్మ ద్వారా నేను I will do it, అంతే. ఇంకా నీకు నువ్వు ఇంకా బాధపడాల్సిన అవసరం లేదు, నువ్వు ఇంకా కృంగిపోవాల్సిన అవసరం లేదు, నువ్వు ఇంకా ఇతరుల మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. గుడ్డివారు చూడండి, ఖచ్చితంగా ఎవరో ఒకరి మీద ఆధారపడాలి. వాళ్ళని చూసి ఎవరైనా సరే అయ్యో పాపం అని ఖచ్చితంగా అనుకుంటారు ఏదో ఒక సమయంలో, అయ్యో ఇంత దురదృష్టకరమైన జీవితమా అని. యేసు ప్రభు నీ జీవితంలోకి వస్తే నిన్ను ఇతరులు చూసి జాలిపడే స్థితిలో దేవుడు ఉంచాడండి. హల్లెలూయా. ఒకవేళ ఇతరులు నిన్ను చూసి జాలిపడే స్థితిలో నువ్వు ఈరోజు ఉన్నావేమో, అడుగు ప్రభుని, ప్రభా ఇతరులు నన్ను చూసి జాలిపడే స్థితిలో నన్ను ఉంచకయ్యా, నన్ను నిలబెట్టు ప్రభా, నన్ను నీ శక్తితో నింపయ్యా, నీ కృప నాకు దయచే ప్రభా. ఇతరులను ఇతరులకు నేను సహాయం చేయాలి, ఇతరులకు నేను ఆదరణకరంగా ఉండాలి, కానీ ఇతరులు నన్ను చూసి జాలిపడేలా మాత్రం నా స్థితి ఉండనీయకు. కొన్నిసార్లు అపవాది చాలా కృంగదీస్తాడండి. అపవాది అంటాడు, నీకు అది లేదు, ఇది లేదు, అయ్యో నీ జీవితం ఎంత దౌర్భాగ్యమైన జీవితమో. తొంభై తొమ్మిది ఆశీర్వాదాలు ఉంటాయి, అవేవి గుర్తు చేయడు, కానీ ఒక్కటి ఉండదు, అదే గుర్తు చేస్తాడు. Has it happen to you any time? ఎప్పుడైనా అలా జరిగిందా మీకు? జరుగుతూ ఉంటుంది, ఖచ్చితంగా జరుగుతుంది. అపవాది ఉదయం లేవగానే మొదలు పెడతాడు, చెవు దగ్గర జోరీగలాగా వచ్చి నీకు అది లేదు, అది లేదు, అది లేదు, అదేది ఉండదో అదే చెప్తాడు. ఉన్నవి కూడా చూడం, ఇంకా ఉన్న వాటిని కూడా ఆనందించాం, ఉన్న వాటిని ఆస్వాదించాం, ఉన్న వాటిని బట్టి దేవుని స్తుతించాం, ఉన్న వాటిని అనుభవించాం, ఉన్న వాటిని దేవుని కొరకు వాడం. కానీ నీకు లేదు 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 కాదు. ఈ వ్యక్తికి లేముంది, కానీ యేసు ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత ఆ లేమిని యేసయ్య తీర్చాడు. And he started celebrating his life. ఇతను తన జీవితాన్ని దేవుని కృప ద్వారా ఆనందించటం, ఆస్వాదించటము మొదలుపెట్టాడు. బహుశా జీవితంలో మనకు అన్నీ లేకపోవచ్చండి. అన్నీ ఉంటే మనం మనుషులం కాదు కదండి. అన్నీ ఉండవు. You don't have everything in this world, but remember, నీ దగ్గర ఉన్నవి లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. నీ దగ్గర లేనివి ఇతరుల దగ్గర కొన్ని ఉన్నాయి, కరెక్టే, నువ్వు అది చూసి బాధపడుతున్నావు. కానీ నీ దగ్గర ఉన్న చాలా నీ చుట్టూ ఉన్న వందల వేల లక్షల మందికి చాలా మందికి లేవు.
నీవు నేను చూడాల్సింది ఏంటంటే మనకి ఏముందో దాన్ని చూడాలి. హల్లెలూయా. ఎందుకంటే దేవుడు ఏమి ఇచ్చాడో దాన్ని బట్టి లెక్క అడుగుతాడు. ఇవ్వని దాని గురించి దేవుడు లెక్క అడగడు. నీకు ఇచ్చిన టైంని గురించి లెక్క అడుగుతాడు, నీకు లేని టైంని గురించి అడగడు. నీకు ఇచ్చిన ధనాన్ని గురించి లెక్క అడుగుతాడు, లేని దాని గురించి అడగడు. నీకు ఇచ్చిన కుటుంబాన్ని గురించి లెక్క అడుగుతాడు, లేని దాని గురించి అడగడు. లేని దాని గురించి ఆలోచిస్తూ సమయాన్ని వ్యర్థపరచుకోవడం ఒక విశ్వాసి యొక్క జీవితం కానే కాదు. ఈ వ్యక్తి అప్పటి వరకు చాలా ఏడ్చాడేమో, చాలా కృంగిపోయాడేమో, చాలా బాధపడ్డాడేమో. దేవుడు బాగు చేసిన తర్వాత, స్వస్థపరిచిన తర్వాత he started declaring God's goodness. దేవుని యొక్క మహిమాన్వితమైన కార్యాలను గురించి అతను సాక్ష్యం ఇచ్చి దేవుని మహిమపరిచినట్లుగా మనం వాక్యంలో గమనిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో ఉపవాస ప్రార్థనకు వచ్చిన మన జీవితాలలో ఏ అవసరాలు, ఏ సమస్యలు ఉన్నాయి దేవునికి తెలుసు. శక్తి చేత, బలము చేత అవి ఒకవేళ సమస్య పోని పరిస్థితులు అయిండొచ్చు. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు కృంగిపోవద్దు, శక్తి చేత బలము చేత కాదు, నా ఆత్మ ద్వారా నేను జరిగిస్తాను. హల్లెలూయా. ఒక మనిషి ద్వారా సహాయం పొందడం కంటే దేవుని చేతుల నుండి సహాయం పొందడం గొప్ప దీవెనండి. హల్లెలూయా. వాళ్ళని వీళ్ళని చూసి నువ్వు బాధపడుతున్నావేమో, వాళ్ళ చేతులు వీళ్ళ చేతుల వైపు చూసి ఎదురు చూస్తున్నావేమో, నాకు సహాయం ఏదో ఒక దిక్కు నుండి వస్తే బాగుండని దేవుడు అంటున్నాడు, నా బిడ్డ వాళ్ళ చేతులు వీళ్ళ చేతులు కాదు, నా చేతుల వైపు చూడంటున్నాడు. హల్లెలూయా. దాసి తన యజమాను దాసి తన యజమానురాలి చేతి తట్టు, దాసుడు తన యజమానుని చేతి తట్టు చూచినట్లు దేవుని చేతుల వైపు మన కన్నులు చూడాలి. ఎన్నిసార్లు చూసామండి దేవుని చేతుల వైపు? ఎప్పుడైనా చూసామా? Have you looked at God's hands? ఎప్పుడైనా దేవుని చేతుల వైపు నువ్వు చూసావా? ఎప్పుడైనా దేవుని అడిగావా, ప్రభువా నన్ను సిగ్గుపడనీయకయ్యా, నాకు సహాయము చేయి, ప్రభువా నీ కనికరం నాకు చూపించు, నా శక్తితో ఇది సాధ్యం కాదు, నీ శక్తి ద్వారా సాధ్యపరచు, నీ కృప ద్వారా సాధ్యపరచు. శక్తికి మించిన కార్యాలు, బల బలమునకు మించిన కార్యాలు, మన మానవ శక్తితో మానవ ప్రమేయంతో జరగని కార్యాలు ఈ ఉదయకాల సమయంలో దేవుని వైపు చూచుట ద్వారా దేవుడు మన జీవితాల్లో జరిగించునుగాక. ఆమేన్.